హాయ్ అండి, మీ అందరికీ షూటింగ్ కోసం కానీ వీడియోస్ కోసం కానీ దేనికైనా ఎంజాయ్ చేయాలన్నా ఒక పార్క్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో పూర్తి వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది ఎక్కడ ఉందో మొత్తం డీటెయిల్స్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానే ఉంటాను. మీ సపోర్ట్ని బట్టి నాకు ఇంకా వీడియోస్ తీయాలన్న ఇంట్రెస్ట్ కూడా పెరుగుద్ది. సో ఈ పార్క్ వచ్చేసి మనకి లాలా చెరువు తెలుసు కదండి. సో లాలా చెరువు నుంచి కొంచెం ఎదురుకు వస్తే ఆటో నగరం దగ్గర అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి godavari maha pushkara vanam park అనమాట. సో ఇది మొత్తం ఫస్ట్లో అడవి. సో ఇప్పుడైతే పార్క్ కింద చేశారు. ఇప్పుడనే కాదు, ఫస్ట్లో మనకి పుష్కరాలు జరిగాయి కదండి. సో నాకు తెలిసి లెవెన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటున్నాను. సో లెవెన్ ఇయర్స్ కానీ టెన్ ఇయర్స్ కానీ అవుతుంది పుష్కరాలు జరిగి. సో అప్పుడు క్లీన్ చేశారనమాట. ఇప్పుడు ఇంకా డెవలప్ అయితే చేశారు. నేను రీసెంట్గా అయితే వెళ్ళాను. ఫస్ట్లో వెళ్ళినప్పుడు బాగానే ఉండేది, మరీ అంత ఉండే కాకపోయినా చెట్లతో మాత్రం సూపర్ ఉండేది. ఇప్పుడు ఇంకా బాగా డెవలప్ చేశారు ఇది. నేను రీసెంట్గా అయితే మా ఇంటికి వెళ్ళాను కదండి. సో అక్కడైతే ఇంకా పార్క్ వీడియోస్ చేసి మీకు అందరికీ చూపిస్తే యూజ్ అవుద్దని చెప్పేసి ఉద్దేశంతోనే చేశాను అనమాట. సో ఇది చూసారు కదండి, పర్యావరణంతో చాలా బాగుంటుంది అనమాట. మొత్తం ఒక చెట్లు బాగా ఉంటాయి, ట్రీస్తో నిండిపోయి ఉంటుంది. మొత్తం పచ్చదనమే కనిపిస్తుంది మనకి ఎటు చూసినా. కూర్చోవడానికి చైర్స్ కానీ ఫుడ్ తినడానికి టేబుల్స్ లాగా చాలా బాగుంటుంది. సో మేమందరం వచ్చేసి ఫ్యామిలీ వరకు వెళ్ళామండి. సో అంటే ఫ్యామిలీ అంటే మా సిస్టర్స్, మా మా బ్రదరు, ఇంకా మా చైత్ర వెళ్ళాం. ఒక ఫోర్ మెంబర్స్ అయితే వెళ్ళాం. దీని టికెట్ వచ్చేసి ఎంట్రన్స్ చాలా బాగుంటుందండి. పెద్ద ప్లేస్ ఉంటుంది. పార్కింగ్ ప్లేస్ వచ్చేసి అది ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా కార్కి, ఇంకా బైక్కి ట్వంటీ థర్టీ ఉంటుంది అనుకుంటా. మేము ఇంకా ఆటోలో అయితే వచ్చామన్నమాట, మాకు దగ్గరే అని చెప్పేసి. ఇంకా బండి ఎందుకులే ఎక్కువ మంది ఉన్నామని చెప్పేసి ఆటోలో అయితే వచ్చేసాం. సో దీని టికెట్ వచ్చేసి మనిషికి థర్టీ రూపీస్. చిన్నపిల్లలకి ఏం తీసుకుంటలేదు, ఓన్లీ పెద్దవాళ్ళకి థర్టీ రూపీస్ అనమాట. సో ఇక్కడ మనకి చాలా ఉంటాయండి స్టే చేయడానికి కూడా, ఏసీ రూమ్స్, ఇదిగో చూసారు కదా వన కుటీరం, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. అదిగోండి అవే రూమ్స్ అనమాట. మ్యూజిక్ రూమ్స్, మ్యూజిక్ ఎంజాయ్ చేయడానికి, రైడ్కి వెళ్ళడానికి అన్నీ ఉంటాయి. చూసారు కదా వాష్రూమ్స్ కూడా చెట్లతో నింపారు, చాలా బాగుంది. వాష్రూమ్స్ కూడా బాగుంటాయండి. సో ఇంకా కొంచెం ఎదురుకు వెళ్తుంటే ఇది మొత్తం ట్రీస్లా కనిపిస్తాయి అనమాట. ఎక్కడ చూసినా మనకి పెద్ద పెద్ద చెట్లు, అంటే రకరకాల చెట్లు ఉంటాయి. చాలామంది ఇక్కడ వేసారంట, నాకు తెలిసి గవర్నమెంట్ అనుకుంటా. ఇంకా మేము ఎక్సర్సైజుల దగ్గరికి వచ్చాం, కొత్తగా పెట్టారు. మేము ఫస్ట్లో వెళ్ళినప్పుడు ఇదేం పెట్టలేదన్నమాట. సో ఎక్సర్సైజుల దగ్గరికి అయితే వచ్చేసి కాసేపు ఎక్సర్సైజులు ఇవన్నీ చేసాం, బాగా అయితే ఎంజాయ్ చేసాం. మా చైత్ర కూడా బాగా ఎంజాయ్ చేసింది. చూస్తున్నారు కదా, మా చెల్లెలు కూడా బాగా ఎంజాయ్ అయితే చేశారు.
మా చైత్ర చూడండి అసలు ఎంత బాగా ఆడుకుంటుందో. ఇంకా నేను కూడా కాసేపు ఎక్సర్సైజులు ఇవన్నీ చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు పక్కనే ఇంకా చైర్స్ కూర్చోవడానికి, చూడడానికి, కొంచెం టైర్డ్ అయ్యామని చెప్పాం టైర్డ్ అయ్యామనుకోండి పక్కన కూర్చోవడానికి కూడా ప్లేసెస్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, చెట్టు మధ్యలో పెట్టారు. మనకి చెట్టు గాలి తగులుతుంది, న్యాచురల్ ఆక్సిజన్ కూడా వస్తుంది అనమాట. మనకి ఫ్యామిలీతో వెళ్ళటం అంటే కొంచెం లాంగ్ ఉంటారు కదండి, వాళ్ళు ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ స్టే చేయొచ్చు. ఫుడ్ గట్రా పార్సల్ తెచ్చేసుకొని చాలా బాగుంటుంది. కొంచెం ఎదురుకెళ్తే bamboo trees అనమాట అన్నీ. ఇదిగోండి ఈ పక్కనే ఉంది కదండి, అదే అనమాట రైడ్కి. ఇది కొంచెం అక్కడ బైక్స్ అవి ఇస్తారు అనుకుంటా, మేబీ నేను చూడలేదు. ఇంకా bamboo trees దగ్గరికి వెళ్ళి నేను కొన్ని రీల్స్ చేశాను, అలాగే వీడియో కూడా చేశాను, షార్ట్ వీడియో కూడా పెట్టాను కదండి, అది కూడా చూసేయండి చూడలేని వాళ్ళు. సో ఇక్కడ నేను మొత్తం మీకు అన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ కూడా షూటింగ్ చేస్తారు. ఈ షూటింగ్ వచ్చేసి ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, అంటే ప్రెగ్నెంట్ షూట్ ఉంటుంది కదండి, ఆ షూట్ కానీ ఇంకా చాలా షూట్స్ అయితే చేస్తారు. మనకి మ్యారేజ్ రీసెంట్గా అవుతుంది కదా, సో వెడ్డింగ్ షూటు ఇంకా చాలా ఉంటాయి. మా తమ్ముడు నేను కొంచెం ఎదరికైతే వెళ్ళాము. సో ఇంకా ఎవరు లేరని చెప్పేసి మేము వెళ్ళిందే ఫోర్ థర్టీ ఫైవ్ అలా వెళ్ళాం. ఇంకా చీకటి పడిపోతుందని చెప్పేసి ఎదరికైతే వెళ్ళలేదు భయపడి. సో ఇంక ఫ్రంట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా బాగుంటుందండి, నేను చాలాసార్లు చూసాను, మాకైతే చాలా దగ్గర. సో వెళ్ళినప్పుడల్లా అంటే ఈ మధ్యన వెళ్ళలేదు కానీ కొన్ని కొన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో ఇది ఇంకోటి అనమాట. ఇక్కడ మనకి అన్ని చైర్స్ లాగే పెడతారు, కాకపోతే అన్ని చెట్లలాగే ఉంటాయి, చెట్లతో చేసినట్టే. సో బాగా డిజైన్ చేశారు. ఇంక మనకి ఫోటోషూట్స్ కంటే బెస్ట్ ప్లేస్ అని చెప్తాను. ఇంకొకటి కూడా ఉంది మనకి ఫ్రంట్ ప్లే జోన్ ఉంటుంది. సో మధ్యలో వచ్చేసి మొత్తం ట్రీస్ ఏనండి, చెట్లు పూలతో నింపేస్తారు. ఇక్కడ వచ్చేసి పిల్డ్రన్స్ అదే చిల్డ్రన్స్ది ప్లే జోన్ దగ్గరికి వెళ్ళే ప్లేస్ అనమాట. సో కొంచెం ఇక్కడ పూలవి అవన్నీ ఉంటాయి అనమాట. ఫోటోషూట్స్కి అయితే బెస్ట్ ప్లేస్ అని చెప్తాను. ఇంకొంచెం ఎదరికి వెళ్తే మనకి యోగా సెంటర్ అవన్నీ ఉంటాయి. సో మనకి యోగా చేసుకోవడానికి కూడా డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. సో చాలా అయితే బాగుంటుంది. చూస్తున్నారు కదా మొత్తం చెట్లు, ఆ చెట్ల మధ్యలోకి వెళ్తుంటే అసలు వీడియోలో ఇలాగ ఉంటుంది కదండి, రియల్గా ఎంజాయ్ చేస్తే చాలా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇక్కడ చాలామంది వచ్చారు ఫోటోషూట్స్కి, ఎక్కువ వస్తారు దూరం నుంచి. సో మాకు ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే దగ్గరగా ఉంది. ఇక్కడ చెట్లకి ఇంకా కింద ఉంటాయి కదా ట్రీస్, పూలే ఉంటాయి కదండి, కొంచెం వాటికైతే వాటర్ అనేది పెట్టేశారు ఇంకా గడ్డికి కట్ట. సో చెట్లు అన్నిటికి వాటర్ వేసి బాగా ఉంచుతారనమాట. ఇదంతా మొత్తం ట్రీస్తోనే నిండిపోయిందండి. పార్క్ వచ్చేసి చాలా బాగుంటుంది. సో దగ్గరలో ఉన్న వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయండి. షూటింగ్ అయితే మెయిన్ బాగుంటుంది అనమాట. బర్త్డే షూట్లు కూడా చేసుకోవచ్చు పిల్లలకి. సో గెటప్స్ చేసి డ్రెస్సింగ్స్ మన కెమెరామెన్ కూడా పిలిపించుకోవచ్చు అనమాట, ఇక్కడికి వస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి మేము ఇటు నుంచి ప్లే జోన్కి అయితే వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కదా ఈ పక్కన ఉంది చూడండి, అదే ప్లే జోన్ అనమాట.
ఇంకా ప్లే జోన్కి వెళ్ళే ముందు మా తమ్ముడు చూడండి మొత్తం ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాడు, చూపిస్తున్నట్టు వీడియోలో అలాగే నటిస్తున్నాడు అనుకోండి కామెడీగా. ఇంకా మేము ప్లే జోన్కి అయితే వెళ్ళిపోతున్నాము. మొత్తం మా తమ్ముడు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఇస్తున్నాడు అనమాట. మా తమ్ముడు నేను భలే సరదాగా ఉంటాము, జోక్ చేశాను అనమాట. ఇంకా ప్లే జోన్కి అయితే వచ్చేసేసరికి మా ఇద్దరు చెల్లెళ్ళు చూడండి ఫస్ట్ ఫస్ట్ ఊగేస్తున్నారు. మా చెల్లి ఇంకా మా చైత్ర ఉంది కదా, మా చైత్ర అయితే ఉయ్యాలు కాకుండా ఇంకా జారీ బల్ల ఉంది కదా దాని దగ్గరికి అయితే వెళ్ళిపోతాను అంటుంది. ఇంకా మా చైత్ర కూడా ఎంజాయ్ చేస్తూ ఉయ్యాలు ఊగేస్తుంది అనమాట. నేను కూడా కాసేపు ఊగి, నాకు ఎక్కువ పడదు, కళ్ళు తిరుగుతాయి అనమాట. చాలామంది అయితే వచ్చారు. ఫస్ట్ ఎవ్వరు లేరండి, తర్వాత తర్వాత వచ్చారు. ఇంకా ఆల్రెడీ ముందే ట్రిప్ వేసిన వాళ్ళు ఉంటారు కదా దూరం నుంచి, వాళ్ళు అయితే త్వరగా అయితే వస్తారు. మార్నింగ్ ఇంకా చెట్ల దగ్గర కూర్చొని లంచ్ చేస్తుంటే అదొక ఎంజాయ్మెంట్ అనమాట. ఇప్పుడు మనం కాలేజ్ ఫ్రెండ్స్తో కానీ ఎవరైనా టూర్ ప్లాన్ చేసుకోవాలంటే బెస్ట్ ప్లేస్ అనమాట. ఫుడ్ తినడానికి కానీ అన్నీ బాగుంటుంది ప్లేసు. కాకపోతే మనం ఇంటి నుంచి అన్నీ తెచ్చేసుకోవాలి. అక్కడ ఇంకా ఫుడ్ ఓపెన్ చేయలేదు, మనకి వాటర్ కూడా ఓపెన్ చేసినట్టున్నారు, కెఫే కూడా ఓపెన్ చేస్తున్నారు అనుకుంటా, త్వరలో ఓపెన్ చేస్తారనుకుంటా మేబీ. ఇక్కడ చూడండి చాలామంది కెమెరా పెట్టుకొని ఫొటోస్ అయితే తీస్తున్నారు. ఇంకా మేము ఇంకా అట్లా లేట్ అయిపోతుందని ఇంకా అలా కూర్చున్నాం. ఇంకాసేపు మా చైత్ర ఆడుకుంటుందని చెప్పేసి ఉన్నాం అనమాట. ఇంకా మా తమ్ముడు చూడండి ఎలా చూస్తున్నాడో. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ ప్లేస్ ఎంజాయ్ చేయాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్.